Praise the Lord. Christmas గురించి మనం కొన్ని విషయాలు ధ్యానం చేస్తూ ఉన్నాము. సిహెచ్ఆర్ఐఎస్ ఎస్ అనే అక్షరానికి నిన్న త్యాగం గురించి, దేవుని యొక్క సాక్రిఫైస్ గురించి మాట్లాడాము. ఈ రోజు దేవుని యొక్క సబ్మిషన్ గురించి, ఆయన దేవునికి అప్పగించుకోవడం గురించి, విధేయత గురించి మాట్లాడదాము. మార్కు సువార్త రెండో అధ్యాయం పదిహేడవ వచనంలో యేసు ఆ మాట విని, నేను పాపులనే పిలువచ్చితిని గాని నీతిమంతులను పిలువరాలేదని వారితో చెప్పెను. పాపులను పిలువచ్చిన యేసయ్య మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై వచనంలో, నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనుము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్తం ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. యేసుప్రభు వారు తను అప్పగించబడుతున్నప్పుడు, యేసుప్రభు వారు సిలువ వేయబడుతున్న సమయంలో తండ్రికి ఏమని ప్రార్థిస్తారంటే, నీ చిత్తము జరుగును నా జీవితంలో అని ప్రార్థిస్తారు. యేసుప్రభు వారే తండ్రి చిత్తానికి అప్పగించుకున్నప్పుడు యేసుప్రభు వారు మాదిరి చూపించారు. ఆయన జన్మించి భూమి మీదకి వచ్చి ఆయన మాదిరి చూపించారు. ఏమనంటే తండ్రికి మనల్ని అప్పగించుకోవాలి, తండ్రి చిత్తాన్ని మనం నెరవేర్చాలి అని ఆయన మాదిరి చూపించాడు. యేసుప్రభు తండ్రికి మనం అప్పగించుకుంటే మనకు వచ్చే మేలేంటి, మనకు వచ్చే లాభం ఏంటి అంటే, మొదటిగా మనం చూస్తాము ఆదికాండము ముప్పై తొమ్మిదో అధ్యాయం రెండవ వచనంలో, యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచుండెను. దేవుడు యోసేపుకి తోడై ఉన్నాడు. యోసేపు దేవునికి అప్పగించుకుంటూ వచ్చాడు. తనని గుంటలో పడేశారు, తర్వాత ఇష్మాయేలుకు అమ్మివేశారు. పోతీఫరు ఇంట్లో ఒక దాసుడిగా ఉన్నాడు. తన సొంత వారే అమ్మివేసినప్పుడు యోసేపు ప్రతీకారం ఏమీ తీర్చుకోకుండా దేవునికి అప్పగించుకుంటూ వచ్చాడు. ఎప్పుడైతే యోసేపు దేవునికి అప్పగించుకున్నాడో యోసేపుకి దేవుడు తోడై ఉన్నాడు. మొదటిగా మనం ఏం చెప్పొచ్చు అంటే, మనం దేవునికి అప్పగించుకుంటే దేవుడు మనకి తోడై ఉంటాడు. He will accompany us. దేవుడు మనతో పాటు ఉంటాడు. ఆయన ఎవ్వరు లేకపోయినా, అందరూ విడిచిపెట్టినా కూడా ఎప్పుడైతే మనల్ని దేవునికి అప్పగించుకుంటామో, దేవునికి మనల్ని సబ్మిట్ చేసుకుంటామో, దేవుడు మనకి తోడుగా ఉంటాడు. దేవుడు మనకి తోడుగా ఉంటే యోసేపు ఎలాగైతే అన్ని విషయాల్లో వర్ధిల్లుచూ వచ్చాడో మనము కూడా అన్ని విషయాల్లో కూడా వర్ధిల్లుతాము. దేవుడు మనతో ఉండాలి అని అంటే మనం దేవునికి అప్పగించుకోవాలి. రెండోదిగా ఇంకా దేవునికి అప్పగించుకోవడం ద్వారా మనకి జరిగే మేలేంటి అంటే, ఆదికాండము ఇరవై రెండో అధ్యాయం పదిహేడవ వచనంలో, నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసెదను. దేవుడు అబ్రహాంతో మాట్లాడుతా ఉన్నారు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఎందుకు దేవుడు ఆశీర్వదిస్తాను అంటున్నాడంటే, దే అబ్రహాము దేవుని చిత్తానికి, అబ్రహాము దేవునికి అప్పగించుకుంటూ వచ్చాడు, దేవునికి లోబడుతూ వచ్చాడు. రెండోదిగా he will bless us. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడు తండ్రి ఇంటి నుంచి వచ్చేయమని చెప్పినప్పుడు, నేను చూపించి దేశానికి వెళ్ళమన్నప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అని కూడా అడగకుండా అబ్రహాం అప్పగించుకున్నాడు. దేవుని చిత్తం దేవుని చిత్తం చేయడానికి ఇష్టపడుతూ వచ్చాడు. తన కుమారుణ్ణి బలిగా ఇవ్వమన్నప్పుడు కూడా అబ్రహాము దేవునికి అప్పగించుకుంటూ వచ్చాడు. నేటికి కూడా ఆశీర్వాదాన్ని మనం చూస్తా ఉన్నాం. అబ్రహాము సంతానము ఆశీర్వదించబడతా ఉంది. రెండోదిగా మనం దేవునికి అప్పగించుకుంటే, దేవునికి సబ్మిట్ చేసుకుంటే he will bless us. మూడోదిగా మొదటి సమూయేలు ఇరవై నాలుగో అధ్యాయం ఆరో వచనంలో, ఇతడు యెహోవా చేత అభిషేకము నొందినవాడు గనుక యెహోవా చేత అభిషిక్తుడైన నా ప్రభువునకు నేను ఈ కార్యము చేయను, యెహోవాను బట్టి అతన్ని నేను చంపను అని తన జనులతో చెప్పెను. ఈ మాట ఎవరు చెప్తున్నారంటే దావీదు అక్కడున్న తన పనివారితో చెప్తా ఉన్నాడు. సౌలు సౌలు దావీదును తరుముతూ ఉన్నప్పుడు ఒక గుహలో సౌలు దొరుకుతాడు. దావీదుని తన దావీదు సౌలుని చంపొచ్చు, కానీ దేవుని చేత అభిషేకించబడిన వాడిని నేను చంపను అని దేవునికి అప్పగించుకుంటూ వచ్చాడు. తన పరిస్థితి దా సౌలు తనను తరుముతూ ఉన్నాడు, భయముతో దావీదు పరిగెట్టి దాక్కుంటూ ఉన్నాడు. ఆ సందర్భంలో దావీదు ప్రతీకారం తీర్చుకోవచ్చు, కానీ దేవునికి అప్పగించుకున్నాడు. ఎప్పుడైతే దావీదు దేవునికి అప్పగించుకున్నాడో దేవుడు తనని ప్రొటెక్ట్ చేస్తూ వచ్చాడు. అందుకే రెండో సమూయేలులో అంటాడు, రెండో సమూయేలు ఇరవై రెండో అధ్యాయం ఒకటో వచనంలో, యెహోవా తన్ను సౌలు చేతిలో నుండి తన శత్రువులందరి చేతిలో నుండి తప్పించిన ఈ దినమున దావీదు ఈ గీత వాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రించెను. దావీదు దేవునికి అప్పగించుకోవడం ద్వారా దేవుడు తన శత్రువుల చేతుల నుంచి ప్రొటెక్ట్ చేస్తూ వచ్చాడు, కవర్ చేస్తూ వచ్చాడు, కాపాడుతూ వచ్చాడు. మూడోదిగా మనం ఏం చెప్పొచ్చు అని అంటే he will covers you, he will protects you. Cover cover అంటే ఇంకొక మీనింగ్, ఆయన చేతులతో నిన్ను కప్పుతాడు, ఆయన చేతులతో నిన్ను భద్రపరుస్తాడు. ఎప్పుడైతే నువ్వు దేవునికి అప్పగించుకుంటావో, నీ పరిస్థితిని బట్టి దేవునికి మనం సబ్మిట్ చేసుకున్నప్పుడు, మన జీవితాలు దేవునికి సబ్మిట్ చేసుకున్నప్పుడు దేవుడు మనల్ని ప్రొటెక్ట్ చేస్తాడు, భద్రపరుస్తాడు, కాపాడుతాడు. సౌలు విషయంలో దావీదు దేవునికి అప్పగించుకున్నాడు కాబట్టి దేవుడు తనని కాపాడుతూ వచ్చాడు, భద్రపరుస్తూ వచ్చాడు. దాన్ని బట్టి దావీదు దేవునికి దే దాన్ని బట్టి దావీదు దేవుని స్తుతిస్తా ఉన్నాడు. మూడు విషయాలు యేసు ప్రభు వారు జన్మించడం ద్వారా మనకి నేర్పించిన విషయం ఏంటి అని అంటే, మనం దేవునికి అప్పగించుకోవాలి, సబ్మిట్ చేసుకోవాలి, దేవునికి ఒబే చేయాలి, దేవునికి మనము విధేయత చూపించాలి, విధేయత చూప విధేయత చూపించాలి అని యేసు ప్రభు వారు నేర్పిస్తూ వచ్చారు. మన ఇష్టము కాదు, మన జీవితంలో దేవుని చిత్తాన్ని చేయాలి అని యేసు ప్రభు వారు మనకు నేర్పిస్తూ వచ్చారు. యేసు ప్ర మనం దేవునికి అప్పగించుకుంటే మనకు వచ్చే లాభం ఏంటి అంటే he will accompany you. ఆయన మనతో ఉంటాడు, మన తోడుంటాడు. మనుషులందరూ విడిచిపెట్టిన యేసు ప్రభు వారు మన ప్రక్కనే ఉంటారు. తద్వారా యోసేపు ఎలాగైతే వర్ధిల్లుతూ వచ్చాడో మనం కూడా వర్ధిల్లుతాం. రెండోదిగా he will bless you. ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. అబ్రహాము దేవునికి అప్పగించుకుంటూ వచ్చాడు, అబ్రహాముని దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడు. తననే కాదు, తన సంతానాన్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడు. మూడవదిగా he will covers you. Cover అంటే ఇంకొక మాటలో ప్రొటెక్ట్ అని చెప్పొచ్చు. దేవుడు మనల్ని భద్రపరుస్తాడు శత్రువుల చేతిలో నుంచి, లోకం చేతిలో నుంచి, అపాయము చేతిలో నుంచి దేవుడు మనల్ని భద్రపరుస్తాడు. ఎప్పుడైతే మనం దేవునికి అప్పగించుకుంటామో మన జీవితంలో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు.
కాబట్టి మనం దేవునికి అప్పగించుకునే స్థా- మనం దేవునికి అప్పగించుకునే అనుభవంలోకి ఈరోజు మనం ఉన్నామా లేదా పరీక్షించుకోవాలి. అలాగూ మనం అప్పగించుకుంటేనే అది నిజమైన క్రిస్మస్. కాబట్టి మన జీవితంలో దేవునికి మనం అప్పగించుకోవాలి, దేవుని చిత్తాన్ని మన జీవితంలో జరిగించాలి. యేసుప్రభువారు కూడా తండ్రి చిత్తాన్ని జరిగించడానికి ఆయన జన్మించారు. తండ్రి చిత్తం ఏంటి? సర్వ మానవాళి కొరకు యేసుప్రభువారు మరణించాలి, యేసుప్రభువారు తన రక్తం చిందించాలి. మనము చేసిన పాపానికి యేసయ్య కలువరి శిలువలో మరణించాడు, యేసయ్య చనిపోయాడు, యేసయ్య మనందరికీ కూడా పాప క్షమాపణ ఇచ్చాడు. ఒకవేళ ఇంకా నువ్వు యేసయ్యని నీ స్వంత రక్షకునిగా అంగీకరించకపోతే నేడే అనుకూలమైన సమయం. యేసయ్యని నీ స్వంత రక్షకునిగా అంగీకరించు, దేవునికి నిన్ను నువ్వు అప్పగించుకో, దేవునికి నీ హృదయం అప్పగించు. యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు, అందుకొరకే ఆయన భూమి మీదకి వచ్చాడు, అందుకొరకే ఆయన శిశువుగా జన్మించాడు, అందుకొరకే ఆయన నిన్ను పిలుస్తూ ఉన్నాడు, ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. యేసయ్య నీ కొరకై ప్రాణం పెట్టాడు. ఆయన ఒక శిశువుగా భూమి మీదకి వచ్చి నీ కొరకై యేసయ్య ప్రాణం పెట్టాడు, కూడా నీ కొరకై తండ్రికి అప్పగించుకుంటూ వచ్చాడు. కాబట్టి యేసయ్య నువ్వు ఇంకా సొంత రక్షకునిగా అంగీకరించకపోతే నీ నోటితో ఒప్పుకొని నీ పాపములన్నీ కూడా యేసయ్యని క్షమించమని అడిగినప్పుడు యేసయ్యని ప- నీ యేసయ్య నీ ప్రతి పాపమును కడిగి నిన్ను పవిత్రుడిగా పవిత్రురాలిగా చేస్తాడు.